హలో ఫ్రెండ్స్, ఈ మొక్క చూడండి ఎంత సహజంగా ఎంత సౌందర్యవంతంగా ఉన్నదో. అందుకే దీన్ని ఆర్నమెంటల్ ప్లాంట్గా, అంటే మన ఇళ్ళ దగ్గర షో కోసము ఈ మొక్కలు మనం పెంచుతూ ఉంటాం. ఇవన్నీ కూడాను అడవుల్లో దొరికేటువంటి మొక్కలే. వీటిని క్రాస్ బ్రీడింగ్ అంటే హైబ్రిడైజేషన్ చేయడము, తద్వారా ఆర్నమెంటల్ ప్లాంట్గా మనము తయారు చేసుకోవచ్చు. ఈ మొక్క శాస్త్రీయంగా కరలూమా అని పిలిచినప్పటికీ ఇది కుందేటి కొమ్ము అని అందరికీ సుపరిచితమే. అయితే కొన్ని చోట్ల కుందేటి కొమ్ము అంటుంటారు, కొన్ని చోట్లేమో కుందేటి చెవులను కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ మొక్క నిటారుగా పెరుగుతుంది. కుందేలుకు కొమ్ములు ఉండవు, కానీ కొన్ని కొన్ని పద్యాల్లో కూడా దాన్ని ఊహాజనితంగా చెప్తూ ఉంటారు. కుందేలుకు వాస్తవంగా కొమ్ములు ఉండవు, కానీ కుందేటి చెవులు మాత్రము నిక్కబొడుచుకున్నట్లుగా నిటారుగా ఉంటాయి. అదే విధంగా ఈ మొక్క యొక్క కాండాలు ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా రసభరితమైనటువంటి పత్రాభ కాండాలుగా మనం చెప్పుకుంటాము. ఇది ఒక రకమైన ఎడారి మొక్కగా భావించవచ్చు. ఈ మొక్కలో అనేక రకాలైనటువంటి ఔషధ విలువలు ఉంటాయి. ప్రధానంగా ఇది ఫ్యాట్ బర్నర్గా పనిచేస్తుంది, అంటే కొవ్వుని కరిగిస్తుంది. అంటే ఈ మొక్కలోని ఆల్కలాయిడ్స్ అనేటువంటివి మనకు ఆకలి కాకుండా చేస్తాయి. అంటే అపటైట్ అంటాం కదా, ఆకలి లేకుండా చేస్తాయి. కాబట్టి మనలో ఉన్నటువంటి కొవ్వు అంతా కూడాను కరుగుతుందన్నమాట. అలాగే ఈ మొక్కను యాంటీ డయాబెటిక్ అంటే మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి అంటాం కదా, షుగర్ వ్యాధి రాకుండా కూడా వాడవచ్చు. అలాగే మన రక్తంలో ఉన్న మలినాలన్నింటిని కూడా శుద్ధి చేయడంలో కూడా వాడతాయి. కాబట్టి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటాం కదా, అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి కదా, చర్మ సంబంధమైనటువంటి సోరియాసిస్ కానీ, తర్వాత థైరాయిడ్ సమస్యలు కానీ ఏమున్నా కూడాను ఈ మొక్కను ఆహారంగా తీసుకోవచ్చు. ఈ మొక్క రెండు రకాలైనటువంటి రుచులు కలిగి ఉంటుంది. ఉదయము 11 గంటల లోపల ఈ మొక్క పుల్లగా ఉండటము గమనించవచ్చు. పుల్లగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా తీసుకొని డైరెక్ట్గా నమలొచ్చు. ఈ విధంగా డైరెక్ట్గా నమలొచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది పుల్లగానే ఉంది. 11 గంటలు దాటిన తర్వాత దీని యొక్క రుచి కొంచెము చప్పగాను చేదుగాను ఉండడము గమనిస్తాం. ఎందుకనంటే దీనిలో జరిగేటువంటి జీవరసాయన క్రియలను బట్టి ఉదయం ఒక రకంగా, మధ్యాహ్నం అయ్యే కొలది ఒక రకంగా ఉంటుంది. దీనిని ఇష్టపూర్వకంగా ఈ మేకలు లాంటివి తింటాయి కాబట్టి అది మీరు గమనించవచ్చు. చివరి అంచు భాగాలన్నీ కూడాను ఈ మేకలు తినేసి ఉన్నాయి. కాబట్టి ఇటువంటి మొక్కలు మీరు ఎక్కడైనా చూసినట్లయితే వదలకుండా దీన్ని నమలండి. రుచికి పుల్లగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కాబట్టి ఇటువంటి వీడియోలు మీకు నేను చేయాలంటే please subscribe, like, comment, share. అలాగే ఇంకా రానున్నటువంటి అనేక మొక్కల గురించి నేను మీకు సంక్షిప్తంగా తెలియపరచాలనుకుంటున్నాను. బాయ్.